అరటి బడ్డీ మరియు అతని పండ్ల స్నేహితుల కథ. సూర్యుడు వెలిగే అరటి తోట. ఒక ఉదయం సమయం. చల్లని గాలి వీస్తున్న అరటి తోటలో పెద్ద పచ్చని అరటి చెట్టు ఊగిసలాడుతుంది. పెద్ద ఆకుల మధ్య బంగారు సూర్యకాంతి వెలుగుతూ అందరినీ మెరిసేలా చేస్తుంది. మధ్యలో ఒక పండిన బంగారు రంగు అరటిపళ్ళు చిరునవ్వుతో వేలాడుతుంది. అది అరటి బడ్డీ. అతని ముఖం సహజంగానే స్మైలీ ఫేస్ లాగా కనిపిస్తుంది. అతను చిన్న చేతులు ఊపుతూ హ్యాపీగా ఉన్నాడు. కానీ కొంచెం ఇరుక్కుపోయాడు.
అతను బరువెక్కినందుకు కిందకు దిగలేకపోతున్నాడు. పెద్ద గుండ్రని కళ్ళతో కింద ఉన్న మృదువైన ఆకుపచ్చ గడ్డి వైపు చూస్తూ ఆశగా ఉన్నాడు. తీపి అరటి వాసనతో ఒక సైగ చేస్తాడు. "స్నేహితులారా" అని మృదువైన, బుడగలాంటి గొంతుతో పిలుస్తాడు. "నేను కిందకు వచ్చి మీతో గడ్డిపై ఆడుకోవాలనుకుంటున్నాను. నాకు సాయం చేయగలరా?
రసవంతమైన నారింజ అక్క, చిన్న స్ట్రాబెర్రీ పిల్లోడు, ఊదా ద్రాక్ష సోదరి సోదరీమణులు అందరూ ఉత్సాహంగా పైకి చూస్తున్నారు. అందరూ చెట్టు కింద గడ్డిపై చిన్న వృత్తంలో కూర్చున్నారు. యాపిల్ అన్నయ్య గుండ్రంగా మెరిసే ఎరుపు రెండు వైపులా రోల్ అవుతూ ఆలోచిస్తున్నాడు. "నేను రోల్ అవ్వడంలో గొప్ప, కానీ నిన్ను ఎత్తడం నాకు కష్టం బడ్డీ. నారింజ అక్క తనను తాను గట్టిగా పిండుకుంటుంది. రసం చిమ్ముతూ మెరిసిపోతుంది. "నా రసంతో జారేలా చేయగలను, కానీ ఎత్తలేను. అప్పుడు చిన్న స్ట్రాబెర్రీ పిల్లోడు దూకుతూ ముందుకి వస్తాడు. కళ్ళు మెరిసిపోతున్నాయి. "కలిసి చేద్దాం. టీమ్ వర్క్తో అన్నీ సాధ్యమే." అందరూ చప్పట్లు కొడతారు. గాలిలో చిన్న పండ్ల మెరుపులు కనిపిస్తాయి, మ్యాజిక్ లాగా. అందరూ బిజీ అవుతారు. యాపిల్ అన్నయ్య రోల్ అవుతూ గడ్డిని స్మూత్ సైడ్ పాత్గా చేస్తాడు. నారింజ అక్క రసం చిమ్మి సూర్యుడితో మెరిసే జారే ట్రైల్ తయారు చేస్తుంది. ద్రాక్ష సోదరులు చేతులు కలిపి చైన్ లాగా బడ్డీని గైడ్ చేస్తారు. స్ట్రాబెర్రీ పిల్లోడు ఆకుపైకి ఎక్కి చిన్న కోచ్ లాగా డైరెక్షన్ ఇస్తాడు. "రెడీ, వన్, టూ, త్రీ" అని. అరటి బడ్డీ మెల్లగా స్టెమ్ నుంచి జారిపోతాడు. జ్యూసీ పాత్లో స్లైడ్ అవుతూ పుష్ కొంచెం తిరిగి నవ్వుతూ కిందకు వస్తాడు. బంగారు అరటి ముక్కలు కాన్ఫెటీ లాగా మెరుస్తాయి. సాఫ్ట్గా గడ్డిపై ఫ్లాప్ అని పడతాడు. అందరూ పరిగెత్తి వచ్చి పెద్ద ఫ్రూట్ హగ్ ఇస్తారు. బడ్డీ ముఖం ఒక పెద్ద స్మైల్. ఇప్పుడు కింద ఉన్న బడ్డీ డ్యాన్స్ చేస్తాడు. అందరూ మినీ పిక్నిక్ చేస్తారు. కథలు చెప్పుకుంటారు. రోల్ అవుతూ ఆడుకుంటారు. ట్యాగ్ ఆడతారు. సన్ బీమ్స్ వాళ్ళు రంగురంగుల స్క్రీన్పై నాట్యం చేస్తారు. బడ్డీ అందరికీ కృతజ్ఞతలు చూస్తాడు. "Thank you స్నేహితులారా, మనం కలిసి చేసినందుకే నేను ఫ్రీ అయ్యాను. టీమ్ వర్క్ అనేది అత్యుత్తమ మ్యాజిక్." ఈ కథలోని నీతి ఏమిటంటే, స్నేహితులు ఒకరికొకరు సాయం చేసుకుంటే ఏ పెద్ద సమస్య అయినా సులభం, సరదాగా అయిపోతుంది. ఇదే పిల్లలు.